Hi friends, welcome back to our channel MJ SPOT. So Tirupati సిరీస్లో ఈరోజు వచ్చి డే 3 ఫ్రెండ్స్. మన day 1 and day 2 vlogs అనేవి ఆల్రెడీ రిలీజ్ అయిపోయాయి. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఎప్పుడైనా మీకు తిరుపతికి వస్తే యూస్ఫుల్ అవుతాయి. సో ఇప్పుడు డే 3 అనేది స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఈరోజు మేము నడక ద్వారా కొండ ఎక్కబోతున్నాము. సో మేము ఇక్కడ లగేజ్ కౌంటర్ బ్యాక్ సైడ్లో కనిపిస్తుంది కదా, లగేజ్ కౌంటర్ అలిపిరి దగ్గర ఉంటుంది. సో ఇక్కడ లగేజెస్ అన్నీ సబ్మిట్ చేస్తున్నాము. ఇక్కడ సబ్మిట్ చేసిన లగేజెస్ పైకి వచ్చేస్తాయి, పైన కలెక్ట్ చేసుకుంటాము. నడక మార్గంలో ఏం లగేజ్ తీసుకొని వెళ్ళట్లేదు, ఓన్లీ ఇప్పుడు నేను వేసుకున్న ఒక ఈ బ్యాగ్ ఒకటే తీసుకొని వెళ్తున్నాను. ఇదే ఫ్రెండ్స్ లగేజ్ కౌంటర్. ఇక్కడ లగేజ్ అయితే హ్యాండ్ ఓవర్ చేశాము ఫ్రెండ్స్. ఇంకా లగేజ్ హ్యాండ్ ఓవర్ చేశాం కదా, మనకి ఇలాగా స్లిప్ ఇస్తారు. ఈ స్లిప్ మనం పైన చూపిస్తే మళ్ళీ మన లగేజ్ అనేది మనకి ఇచ్చేస్తారు ఫ్రెండ్స్. మనమైతే ఇంకా మెట్ల మార్గం నుంచి అయితే ముందుకు వెళ్ళిపోతున్నాము. ఇదే వే అన్నట్టు ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళాలి. సో ఇక్కడ కొబ్బరికాయలు అమ్ముతా ఉంటారు ఫ్రెండ్స్. సో మనం 40 రూపాయలకి ఒక కొబ్బరికాయ తీసుకున్నాము. అయితే సబ్వే లాగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ముందుకు వెళ్తే మనకి అలిపిరి గోపురం వస్తుంది. ఆ గోపురం దగ్గర వెళ్ళాక కంటిన్యూ చేద్దాం మనం ఇంకా. ఫ్రెండ్స్ ఇదే మొదటి మెట్టు. సో ఇక్కడ హారతి ముట్టించి కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ అవుతారు అందరు భక్తులు అయితే. సో ఇప్పుడైతే మొదటి మెట్టు అయితే ఎక్కేసాం ఫ్రెండ్స్. ఇంకా జర్నీ అయితే కంటిన్యూ చేయాలి. ఇంకా మా వాళ్ళు బయట సైడ్ లో కొబ్బరికాయ కొడుతున్నారు.
తిరుమలకు వెళ్ళు భక్తులు తమకు సరిపడా ఆహారం మాత్రమే తీసుకువెళ్ళవలెను. భక్తులు రక్తపోటు, ఉబ్బసం, మూర్ఛ, ఆయాసము మరియు
మా అక్క వాళ్ళైతే పసుపు కుంకుమ అన్ని మెట్లకైతే పెడుతూ పెడుతూ వస్తారంట ఫ్రెండ్స్. సో మా శ్రీలతక్క మా పల్లవక్క ఇద్దరు కలిసి పెడుతున్నారు. ఇంకా మా శ్రీలతక్క అయితే స్టార్ట్ చేసేసింది. సో అన్ని మెట్లకి పసుపు కుంకుమ పెట్టుకుంటా వస్తుంది. నెక్స్ట్ మా పల్లవక్క కూడా అన్ని మెట్లకి బొట్లు పెట్టుకుంటా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి,
అమ్మ నేను పోతున్నా తిరుపతికి, వెంకన్న స్వామిని గొలవడానికి.
మనం కొన్ని మెట్లు ఎక్కగానే మనకైతే ఇలాగా ఒక పెద్ద గోపురం అయితే కనిపిస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. చాలా బాగుంది ఇక్కడ ఈ సీనరీ అయితే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇక్కడైతే చాలా భక్తులు సాష్టాంగ నమస్కారం చేసుకొని మొక్కుకొని వెళ్తారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో టెంపుల్ ఆర్కిటెక్చర్ అయితే. ఎర్లీ మార్నింగ్లో ఇలా చూస్తుంటే చాలా బాగుంది.
సో అనుకోకుండా మా శిరీష కూడా అయితే బొట్లు పెడుతుంది ఫ్రెండ్స్. సో ఆ దేవుడు అట్లా రాశాడు. సో మా అక్క వాళ్ళు, మా శిరీష అందరు కలిసి మెట్లకి బొట్లు పెట్టుకుంటా ఎక్కుతున్నాం మేమైతే పైకి. ఇక్కడ నడక మార్గంలో వెళ్తూ ఉంటే ఇక్కడ చెకింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చెకింగ్ అయిపోయాక మళ్ళీ మనల్ని ముందుకు పంపిస్తారు. ఇప్పుడైతే టైం 5:45 అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా మాది అయితే జర్నీ అయితే స్టార్ట్ చేశాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే మైసూర్ గోపురం దాకా చేరుకున్నాము. 250 మెట్లు అయితే ఎక్కాము ఇప్పటి వరకు. ఇంకా మా వాళ్ళు కొంచెం అలసిపోయారు ఫ్రెండ్స్ అప్పుడే 250 మెట్లు ఎక్కడంతోనే.
जगज्जालपालं कषत्कण्ठमालं शरच्चन्द्रभालं महादैत्यकालं नभो नीलकायं दुरामारमायं सुप।
కొంతమంది అయితే ఇలాగా హారతి కపూరాలు ముట్టించుకుంటా వెళ్తారు ఫ్రెండ్స్. మనము ఒక 500 మెట్లు ఎక్కాక పెద్ద హనుమాన్ విగ్రహం అయితే కనిపిస్తుంది. ఈ హనుమాన్ విగ్రహం కొండపైనే వెలిచింది. ఇక్కడ మనం తిరుపతి కొండకి ఎక్కేటప్పుడు ఇక్కడ మొత్తం ఇలాగా బండలతోని ఇలా పేరుస్తారు. ఏంటంటే ఒక నమ్మకం, ఇలా పేరుస్తే అన్ని ఫ్లోర్స్ బిల్డింగ్ అనేది కట్టుకుంటామని ఒక నమ్మకం. సో ఆ నమ్మకంతోని నేను కూడా ఏడుకొండల స్వామిని వేడుకొని ఇక్కడ హనుమాన్ని కూడా వేడుకొని పేరుస్తున్నాను. సో చూడాలి, దేవుని ఆశీస్సులతోని పేరుస్తున్నాను. So 1 floor, second floor and third floor. Friends, నేను కూడా దేవుని మీద నమ్మకం వేసి ఏడుకొండల స్వామి హనుమాన్ మీద నమ్మకం పెట్టుకొని ఇలాగ అయితే పేర్చాను. 3 ఫ్లోర్లు ఉన్న ఒక చిన్న పెంట్ హౌస్. సో ఆ దేవుడు ఆశీస్సులు ఇస్తే మాత్రం ఇలా కడదామని ఒక ప్లాన్ ఉంది నాకు కూడా. సో ఇంకా చూడాలి ముందు.
కొండలలో నెలకొన్న కోనేటి
మాకైతే దారిలో వెళ్ళేటప్పుడు ఒక చిన్న పాము అయితే కనిపించింది ఫ్రెండ్స్. చాలా చిన్నగా ఉంది. ఈ పాము పైన నామాలు కూడా ఉన్నాయి. మెట్లు ఎక్కేటప్పుడు మధ్యలో ఇలాగ షాప్స్ ఉంటాయి. సో వాటర్ కానీ, జ్యూసెస్ కానీ, టిఫిన్స్ కానీ అన్నీ దొరుకుతాయి. టోటల్గా అయితే 3550 మెట్లు అయితే ఉన్నాయి. టోటల్గా కిలోమీటర్స్ వచ్చి 12 కిలోమీటర్స్ ఉంటుంది కింది నుంచి పై వరకు. మెట్లు ఎక్కేటప్పుడు చాలా స్లోగా, మెల్లిగా, నిదానంగా ఒక మెట్టు ఒక మెట్టు ఎక్కుతూ ఉంటే మనకి అలసట కాదు. అదే దెబ్బ దెబ్బగా ఎక్కితే మాత్రం తొందరగా అలసిపోతారు. అలసటలాగా అనిపిస్తే పక్కకి కూర్చోవడానికి కూడా ప్లేసెస్ అయితే ఉంటాయి. మనమైతే ఇప్పుడు గాలిగోపురం దాకా చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ కనిపించే నామాలు ఉన్నాయి కదా ఈ గాలిగోపురం పైన, ఈ నామాలే మనకి అలిపిరి నుంచి కింది నుంచి చూస్తే కనిపిస్తుంది. నైట్ టైంలో చాలా బాగా కనిపిస్తుంది. గాలిగోపురం అయితే 16th సెంచరీకి చెందింది ఫ్రెండ్స్. అప్పుడు కట్టించారు. చాలా బాగుంది. సీతారాముల విగ్రహాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. గాలిగోపురం దాటగానే మనకైతే అన్ని టిఫిన్ సెంటర్స్ ఉంటాయి. చాలా మంది ఇక్కడ కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటారు. సో ఇక్కడ అన్ని కూల్ డ్రింక్స్, వాటర్ అన్ని దొరుకుతాయి. ఫ్రెండ్స్, గాలిగోపురం దగ్గర అందరం టిఫిన్ అయితే చేస్తున్నాము. అందరూ అలసిపోయారు చాలా. సో కొంచెం టిఫిన్ చేసి మళ్ళీ స్టార్ట్ చేస్తాము. ఇంకా ఇద్దరు అయితే మిస్ అయ్యారు, మా బావ ఉన్న అక్క. వాళ్ళు ఇంకెక్కడున్నారో తెలియదు, తప్పిపోయారు పాపం. టిఫిన్ కంప్లీట్ చేసుకున్నాక మా జర్నీ అనేది మళ్ళీ స్టార్ట్ చేశాం ఫ్రెండ్స్. సో మళ్ళీ మా అక్క అండ్ బావ కూడా జాయిన్ అయిపోయారు. చాలా బాగా అనిపిస్తుంది ఇలాగ వెళ్తూ ఉంటే ఫ్యామిలీతోని అందరితోని కలిసి. సో సందడి సందడిగా ఉంది. పిల్లలు అయితే చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నారు, ఎన్నడూ ఇట్లా మెట్లు ఎక్కలేరు. గాలిగోపురం దాటాక మెట్లు అయితే ఇలాగ స్ట్రైట్గా ఉండి చిన్న చిన్నగా ఉన్నాయి. ఇందాక ముందు అయితే చాలా పెద్దగా ఉండి స్టెప్స్ కంటిన్యూస్గా ఉన్నాయి. ఇక్కడ కొంచెం డిస్టెన్స్ డిస్టెన్స్లో ఉన్నాయి. చాలా బాగున్నాయి ఇక్కడ. ఇక్కడైతే మనకి కొండెంగలు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. మెట్ల మార్గం చుట్టూ అన్ని చెట్లే ఉన్నాయి. టోటల్గా కంప్లీట్గా ఫారెస్ట్ ఏరియా కాబట్టి కొన్ని జంతువులు అయితే మనకు కనిపిస్తాయి. అక్కడక్కడైతే పులులు ఉన్నాయి జాగ్రత్త అని బోర్డులు కూడా పెట్టారు. అలాగే ఎమర్జెన్సీ కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇచ్చారు.
సుముఖం సుహృదం సులభం సుఖదం స్వనుజం చ సుఖాయ మమోఘ.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మనకైతే జింకలు కనిపిస్తున్నాయి. ఇంకా బాలు, అక్షయ, ఆర్వి వీళ్ళందరూ సూపర్ ఎగ్జైట్మెంట్ అయిపోతున్నారు జింకలను చూసి. ఆగండి అట్లనే డీర్స్. ఇంకా ఈ పక్క నుంచే వెహికల్స్ వెళ్ళేది కూడా కనిపిస్తుంది ఫ్రెండ్స్. అంటే ఈ వెహికల్స్ డైరెక్ట్గా కొండ పై నుంచి కిందికి వెళ్ళే మార్గము. సో కొండకి ఎక్కే మార్గం సపరేట్గా ఉంటుంది, దిగే మార్గం సపరేట్గా ఉంటుంది. సో ఘాట్ రోడ్స్లో అయితే డ్రైవింగ్ అయితే చాలా పర్ఫెక్ట్గా చేయాలి. ఫ్రెండ్స్ మా అక్కలు శిరీష అందరు కలిసి ఇల్లులు కడుతుండ్రు. మళ్ళా ఒకటే కాలనీలో కడుతుండ్రా, పక్క పక్క గల్లీలో కడుతుండ్రు ఫ్రెండ్స్. ఒకటే కాలనీలో పక్క పక్క గల్లీలో కడుతున్నారు. ఆ దేవుడు ఆశీస్సులు ఉంటే మళ్ళీ ఏమన్నా కొత్త కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తాం అనుకుంటా. శిరీషన్ అయితే 3 ఫ్లోర్లు వేసింది. మా పల్లవక్క అయితే బందోబస్తు వేసింది. 1, 2, 3, 4, ఇంకొకటి చిన్న పెంట్ హౌస్ వేస్తుంది కావచ్చు పైన. 5వ ఫ్లోర్ కూడా పెట్టేసింది. శ్రీలతక్క అయితే చిన్న ఇల్లు కట్టింది, కానీ ఫ్లోర్స్ అయితే ఎక్కువ వేసింది. 5 ఫ్లోర్లు వేసింది చిన్న ఇల్లు.
తొందరలోనే ఇల్లు కట్టుకొని మెట్ల దారులు వచ్చి నిన్ను మళ్ళీ దర్శనం చేసుకోవాలి.
డీర్ ఆర్వి డీర్, లయన్ని చూసి ఉరకగల డీర్లు అయిందా? రమేష్ బాబు దూరం బొమ్మని కొంచెం. గోవిందా గోవిందా. ఫైనల్లీ హనుమాన్ టెంపుల్కి అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. సో లోపలికి వెళ్ళిపోదాం, హనుమాన్ని దర్శనం చేసుకుందాం. ఫైనల్లీ హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా ఉంది. ఇంకా 50% వెళ్ళాలి. సో ఆ 50% కూడా మనం వెళ్ళిపోదాము. ఇంకా పై శ్రీవారి దర్శనం చేసుకుందాం. సో అలిపిరి నుంచి కొండపైకి వెళ్ళే రూట్ మ్యాప్ ఫ్రెండ్స్. ఇది వచ్చి మొత్తం రూట్ మ్యాప్. మనకి నడకదారిలో ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి.
ఇక హనుమాన్ని దర్శించుకున్నాక మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేశాము. కొంచెం ముందుకు వచ్చాక దుప్పి అయితే కనబడింది ఫ్రెండ్స్. ఈ దుప్పి సేమ్ జింకలాగానే కనిపిస్తుంది. సో ఇక్కడ ఏంటంటే భక్తులు వస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఏమైనా పెడతారు అని ఇక్కడ దగ్గరకు వచ్చి నిలబడింది. సో అందరూ ఫొటోస్ దిగుతున్నారు. పిల్లలైతే చాలా ఎంజాయ్గా ఫీల్ అవుతున్నారు. ఇలాంటి యానిమల్స్ని ఇంత దగ్గర నుంచి ఎప్పుడు చూడలేదు. సో చాలా ఎగ్జైట్మెంట్గా చాలా కొత్తగా అనిపిస్తుంది వీళ్ళకి.
ఏ పాము కదా అది?
ఉడతా.
ఉడతనా? ఉడత.
కొంచెం ముందుకు వచ్చాక ఇక రోడ్ మార్గం అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఈ రోడ్ మీదకి వెళ్ళి కొంచెం దూరం అయితే నడవాలి. సో ఇప్పుడు ఇక్కడ నడుస్తున్న ఈ కొండ నుంచి మనం అవతల కొండ సైడ్ వెళ్ళాలి. అప్పుడు మోకాళ్ళ పర్వతం అనేది వస్తుంది. ఇలా నడుస్తుంటే అయితే చాలా బాగుంది. టోటల్ గ్రీనరీ ఉంది, కంప్లీట్గా ఫారెస్ట్ ఏరియా, కొండలు గుట్టలు, అలాగే చల్లని గాలి, చాలా బాగా అనిపిస్తుంది. ఇక గోవింద గోవింద అంటూ ముందుకైతే వెళ్తూ సాగాము. ఇక్కడ దారిలో వెళ్తూ ఉంటే ఒక పెద్ద చెట్టు కింద అయితే ఒక చిన్న టెంపుల్ ఉంది, చాలా బాగుంది. అక్కడ కనిపించే గోపురం ఉంది కదా ఫ్రెండ్స్, అదే మోకాళ్ళ పర్వతం. సో ఇంకా కొంచెం దూరంలోనే ఉన్నాము. సో కొంతసేపు అయితే ఇక్కడ రెస్ట్ తీసుకుంటున్నాము. ఇక మా బాలు అయితే మోకాళ్ళ పర్వతం టకటక మోకాళ్ళ మీద ఎక్కేస్తున్నాడు.
ఏమై ఎక్కండి టకటక.
ఇక మా అక్క శిరీష, అక్షయ, అమ్ములు వీళ్ళు కూడా ఎక్కుతున్నారు. ఇక అందరం అయితే 11 మెట్లు మోకాళ్ళతోని వెక్కాక మళ్ళీ నడుచుకుంటూ వెళ్తున్నాము.
సో ఇంకా 500 మెట్లు ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా ఆల్మోస్ట్ దగ్గర దాకా వచ్చేసినట్టే, ఇంకా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాము. ఇక ఫైనల్లీ లాస్ట్ మెట్టుకైతే చేరుకున్నాం ఫ్రెండ్స్. సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసేసాము. 3550 మెట్లు సక్సెస్ఫుల్గా ఎక్కాము. ఇక అందరైతే కొంచెం అలసిపోయారు. ఇంకా లగేజ్ కౌంటర్ పక్కకే ఉంటుంది. ఇప్పుడైతే లగేజ్ కౌంటర్కి వెళ్ళిపోతున్నాము లగేజ్ తీసుకోవడానికి. సో లగేజ్ కౌంటర్లో లగేజ్ కలెక్ట్ చేసుకున్నాక కొద్దిసేపు అక్కడ రెస్ట్ తీసుకున్నాము. ఇంకా మా బావ, అక్క బావ వాళ్ళు అయితే రాలేదు, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇంకా టైం అవుతుంది అని మనము ముందుకైతే వెళ్ళిపోయాము. సో లగేజ్ కౌంటర్ నుంచి మనము యాత్రా సదన్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే లాకర్స్ తీసుకున్నాము. సో లాకర్స్ మళ్ళీ లేట్ అయితే లాకర్స్ దొరకవని ఇక్కడికి వచ్చేసాము. అలాగే మేము మా అక్క బావకి లొకేషన్ షేర్ చేసాము, డైరెక్ట్ ఇక్కడికి వచ్చేయమని. ఇంకా లాకర్స్ తీసేసుకొని అలాగే కళ్యాణకట్ట కూడా పక్కకే ఉంది. సో గుండ్లు చేపించుకొని మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయి మనం దర్శనంకి అయితే వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే మనకు టైం తక్కువగా ఉంది. 1 o'clockకే దర్శనం టైం ఇచ్చారు. సో ఆల్రెడీ ఇప్పుడు టైం అయితే 3:30 అలాగా అవుతుంది. ఇంకా ఫోన్ అయితే not allowed friends టెంపుల్లో. సో ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. మన తిరుపతి సిరీస్ అయితే కంటిన్యూస్గా వాచ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా బాయ్.